శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన్వంతర వర్ణనం. సూతుడిట్లు చెప్పెను. వైవస్వత మనువు యొక్క సప్తమ మన్వంతరాన దేవతలు పరమఋషులు మరీచి కుమారుడైన కశ్యపుని వలన కలిగిరి. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, సాధ్యులు, విశ్వేదేవతలు, మరుతులు, భృగువులు, అంగీరసులు ఎనిమిది మంది దేవతలు అష్టగణాలుగా స్మరించబడతారు. ఆదిత్యులు, మరుతులు, రుద్రులు వీరు కశ్యపుని పుత్రులు. సాధ్యులు, వసువులు, విశ్వేదేవతలు వీరు ధర్ముని పుత్రులు. భృగువులు భృగు కుమారులు. దేవతలు అంగీరసుని పుత్రులు. ఈ వైవస్వతాంతరమున వీరు చంద జగనములు, అనగా చందం వలన పుట్టినవారు. వీరు కాలాంతరాన మరణిస్తారు. ఈ విధంగా ఈ అద్భుతం శుభమైన సృష్టిని మరీచి కుమారునిగా గ్రహించాలి. ఇప్పుడు ఈ తేజస్వైన ఇంద్రుడు పేరుకు మహాబలుడు. గడిచిన రానున్న వర్తమానమందుల మన్వంతరాలలో ఇంద్రులు తుల్యలక్షణులుగా తెలియదగురు. వారందరూ భూతభవ్య భవన్నాథులు. వారందరూ సహస్రాక్షులు, పురంధరులు, మఘవంతులు, హస్తములందు వజ్రములు కలవారు. అందరూ శృంగములు కలవారు, శ్రేష్ఠులు. వారందరూ ప్రత్యేక ప్రత్యేకంగా వంద యజ్ఞాలు చేసిన వారు. ఇంద్రులు మూడు లోకముల యందు ఉన్న చరాచరాది ప్రాణములు తేజస్సు చే, తపస్సు చే, బుద్ధిబలం చే, బాహుబలం చే, పాండిత్యం చే, పరాక్రమం చే, ఇతర కారణాలు చే జయించినట్టి వారు. వారందరూ ఏ కారణాన భూత భవ్య భవన్నాథులో వివరించెదను. భూత భవ్య భవత్స్థితికములు త్రిలోకములను బ్రాహ్మణులెరుగుదురు. భూర్లోకం భూతంగా శృతం, అంతరిక్షం భవద్దివం భవి భవ్యము. ఈ నియమాలు ఎట్లు ఉత్పన్నములైనవో చెప్పెదను. ప్రపంచమున పేర్లు అనేవి ఏవి పెట్టాలో అని ఆలోచించినప్పుడు భూ అను పేరు మొదట బ్రహ్మచే ఉచ్చరించబడింది. భూధాతువుకు సత్తాయాం ఉనికి అందు అని ఒక అర్థం. దానికి లోకదర్శనమందు అర్థం కలిగింది. భూతత్వాత్ దర్శనాచ్చైవ భూర్లోక యమ భూతతః. ఈ మొదటి లోకం భూలోకం. ఏలాన దాని అర్థం స్థితిని పొందుట అగుట. ఇది భూతతత్వం. భూతత్వం తర్వాత దర్శనం చెందుటచే లోకమైంది. ఇట్లు విజ్ఞులు స్మరించరు. ఇది స్థితిని పొందిన తర్వాత భవత్ అను రెండవ పదాన్ని బ్రహ్మ ఉచ్చరించెను. భవత్ అను పదం ఏదైనా ఒకటి ఉత్పాద్యమానమగుచుండగా ఉపయోగించబడును. ఈ పదం చే భువర్లోకం చెప్పబడింది. దీనికి కారణం ఇది భువమును పొందుచున్నదగుట. తర్వాత అంతరిక్షం ఉత్పన్నమైంది. ద్వితీయ లోకం భువర్లోకం అనబడింది. రెండవ ద్వితీయ లోకం ఉత్పన్నం కాగా బ్రహ్మ భవ్య అను పదమును ఉచ్చరించెను. అందుకే ఆ లోకం భవ్యలోకమైంది. ఇంతకు పూర్వం ఉత్తన్ ఉత్పన్నం కాగా బ్రహ్మ భవ్య అను పదాన్ని ఉచ్చరించెను. అందుకే ఆ లోకం భవ్యలోకమైంది. ఇంతకు పూర్వం ఉత్పన్నం కాని విషయాన భవ్యానామం కలుగును. అందుకే భవ్యలోకం త్రిదివంగా చెప్పబడింది. భూమి భూపదం చే స్మరించబడింది. అంతరిక్షం భువహాగా స్మరించబడింది. స్వర్గము భవ్యము లోకముల నామములను కూర్చి ఇది నిర్ణయం. మూడు లోకాలను కూర్చి మూడు వ్యాహృతులు కలిగినవి.
వ్యాహృతులనగా భూహు భువః సువహ అనేవి. నాథ్ అను ధాతు ఉన్నది. దాని అర్థాన్ని ధాతుజ్ఞులు పాలనే పరిపాలించుట అని చెప్పుదురు. వారందరూ మూడు లోకముల నాథులు రక్షకులగుట భూత భవ్య భువర్లోకత్రయం. వారిని బ్రాహ్మణులు ఇంద్రులు అన్నారు. దేవేంద్రులు ప్రధాన భూతులు, అట్లే అప్రధానులు. మన్వంతరములందు ఏ దేవతలు యజ్ఞభోక్తులో వారిని బ్రాహ్మణులు త్రిలోకాలకు నాథులు అనిరి. యక్షులు, గంధర్వులు, రాక్షసులు, పిశాచాలు, నాగులు, మనుషులు వీరందరినీ దేవేంద్రుని యొక్క మహిమ గలవారుగా స్మరించిరి. దేవేంద్రులు పెద్దలు, రక్షకులు, రాజులు, పితృదేవతలు. ఈ సురోత్తములు ప్రజలను ధర్మంతో రక్షింతురు. ఈ విధంగా దేవేంద్రుల యొక్క లక్షణాలు సంక్షిప్తంగా వివరించబడ్డాయి. ఆకాశాన్ని ఆశ్రయించుకుని ఉన్న సప్తర్షులను గురించి చెప్పెదను. వారు మహాతపస్శాలి విశ్వామిత్రుడు, ఇతడు గాధి కుమారుడు, ఇతడు కుశికగోత్ర సంభవుడు. రెండవ వాడు జమదగ్ని, ఇతడు ఔర్వుని ప్రతాపవంతుడైన కుమారుడు, భార్గవవంశ సంభవుడు, మహాయశస్వి భరద్వాజుడు, ఇతడు బృహస్పతి కుమారుడు. నాలుగవ వాడు శరద్వంతుడు, ఇతడు విద్వాంసుడు, ధార్మికుడు, ఔతజ్జుని కుమారుడు, గౌతమ వంశ సంభవుడు. తర్వాత స్వయంభువుడు, భగవానుడైన అత్రి కుమారుడు, ఇతనికి బ్రహ్మకోశుడు అని పేరు కలదు. ఆరోవాడు వసుమంతుడు, ఇతడు వశిష్ఠుని పుత్రుడు, ఇతడు లోక విస్తృతుడు. ఏడవవాడు వత్సరుడు, కాశ్యప వంశ సముత్పన్నుడు. ఈ ఏడుగురు సాధువులచే గౌరవించబడిరి. ఈ ప్రస్తుతాంతరమున ఈ ఏడుగురు ఋషులు కలరు. ఇక్ష్వాకుడు, నృగుడు, దృష్టుడైన శర్యాతి, నరిష్యంతుడు, విఖ్యాతుడైన నాభాగుడు, దిష్టుడు, కురుషుడు, వృషధ్రుడు, పాంసువు. ఈ తొమ్మండ్రు వైవస్వత మనువు యొక్క కుమారులు. సుధార్మికులుగా వారు కీర్తించబడిరి. ఈ మన్వంతరం ఏడవది. ఓ ద్విజులారా, ఈ ద్వితీయ పాదం నాచే విస్తరంగా అనుపూర్వకంగా చెప్పబడింది. ఇక నేనేమి చెప్పుదును? బ్రహ్మాండ పురాణమున పూర్వభాగం పూర్తయినది. ఉపోద్ఘాత మధ్యమ భాగం ఉపోద్ఘాత పాదం ఋషి సర్గ వర్ణనం సాంసపాయనుడు అభ్యర్థించెను. బ్రహ్మాండ పురాణ ద్వితీయ పాదం తదనుబంధంతో కలిసి నీవు మాకు వివరించితివి. దయతో మూడవ పాదం ఉపోద్ఘాతంతో సవిస్తరంగా వర్ణించము. సూతుడు ఇట్లు చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, ఉపోద్ఘాత సహితంగా మూడవ పాదం సవిస్తరంగా వివరిస్తాను. నేను చెప్పుచుండగా గ్రహించుడు. ఓ ద్విజులారా, మహాత్ముడైన వైవస్వత మనువు యొక్క ఇప్పటి సర్గక్రమం గురించి అనుపూర్వికంగాను విస్తారంగాను వినుడు. ఈ ప్రస్తుత మన్వంతరం నాలుగు యుగముల యొక్క డెబ్బై ఒక్క భాగములుగా పూర్వమే చెప్పబడింది. వివస్వంతుకి నమస్కరించి వైవస్వత మనువు యొక్క సర్గమును మనువుతో ఆరంభించి భవిష్యాంతం వరకు అనేకములైన ఆఖ్యానములతో కూడి ఉన్నదాన్ని మీకు వివరిస్తాను. ఈ ఆఖ్యానములు దేవతల, ఋషుల, దానవుల, పితరుల, గంధర్వుల, యక్షుల, రాక్షసుల, భూతముల, మహోరగముల, మానవుల, జంతువుల, పక్షుల యొక్క విషయముల వాని స్థావరములతో కూడి చెప్పెదను. స్వయంభూ మనువు కాలంలో సృష్టిని మొట్టమొదట ఆరంభించిన ఆ సప్తమహర్షులు గతించిరి. చాక్షుష మన్వంతరం అతీతమై మరల వైవస్వత మన్వంతరం ఆరంభమైనప్పుడు ఈశ్వరుని యొక్క శాపం చే దక్షుడు మహోజస్సులో మహాత్ములైన భృగ్వాదులు మరలా ఉద్భవించారు. ఈ విధంగా పునర్జన్మ పొందిన సప్తర్షులు స్వయంభువుడైన బ్రహ్మ యొక్క మానసపుత్రులుగా అంగీకరించబడిరి. స్వయంభువుడే వారిని పుత్రులుగా స్వయంగా కల్పించెను. పునరుత్పన్నులైన మహాత్ములచే యథాక్రమం యథాపూర్వం సృష్టి ప్రజాసంతానం ఆచరించిన వారిచే జరుపబడెను. ఆ జ్ఞానకర్మల యొక్క విశుద్ధమైన ప్రసవం చెప్పెదను. అనుపూర్వకంగా ఉన్నది ఉన్నట్టు సంక్షేపంగా విస్తారంగా చెప్తాను. చరాచరాలైన భూతాలతో కూడి ఉన్న ఈ ఈ విశ్వమంతయు వారి యొక్క అన్వయమందు ఉదయించిన వారిచే నిండి ఉన్నది. గ్రహ నక్షత్ర మండితమై మరలా అంతరిక్షం ఏర్పడింది. ఋషులు అడిగారు, ఓ సత్తమ, బ్రహ్మకు మానసపుత్రులుగా పూర్వం ఉదయించిన సప్తర్షులు బ్రహ్మచే మరలా అతని పుత్రులుగా ఎట్లు కల్పించుకొనబడిరో చెప్పగోరదము. సూతుడు ఇట్లు చెప్పెను. స్వయంభువ మన్వంతరమును చెప్పబడి సప్తర్షులు వైవస్వత మన్వంతరమును చేరిరి. ఈశ్వర శాప సంవిద్ధులైరి. అందుకే వారు పూర్వం ఆచరించిన తప ప్రభావాన్ని పొందలేకపోయిరి. జనలోకమును చేరి వారు ఉందురు. ఆ జనలోకం నుండి ఒకే మారు వారు తిరిగి రాగలరు. జనలోకమును మహర్షులు పరస్పరం ఇట్లు చెప్పుకొనిరి. చాక్షుష మన్వంతరం పవిత్రములైన వరుణయజ్ఞం జరుపబడిన తర్వాత మనమందరం ఆ పవిత్ర వ్యక్తులుగా జన్మించదము. అదే మన శ్రేయ మన యొక్క శ్రేయస్సుకు కారణమగును అని స్వయంభువ మన్వంతరాన సప్తులైన మహర్షులందరూ ఇట్లా చెప్పుకొనిరి. చాక్షుష మన్వంతరాన వారందరూ సృష్టి కొరకు పుట్టిరి. వారు జనలోకం నుండి తిరిగి వచ్చిరి, మరల జన్మించిరి. వారు వరుణుని యొక్క భౌతిక రూపమును దాల్చిన మహాదేవుడైన వరుణుని యజ్ఞమున పుట్టిరి. బ్రహ్మపుత్రులను పొందవలని కోరికతో తన శుక్రమును అగ్నిలో హోమం చేసి యజ్ఞాన్ని ఆచరించుచుండగా ఋషులు ద్వితీయ జన్మమును పొందిరి అని మేము వింటిమి. వారు బ్రహ్మ యొక్క ఎనిమిది మంది కుమారులు: భృగువు, అంగీరసుడు, మరిచి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు. వితతమైన ఆ యజ్ఞాలకు దేవతలందరూ వచ్చిరి. ఆ విధంగానే అన్ని యజ్ఞాంగములందరూ ఉండెను. సామమంత్రములు మూర్తిమంతములయ్యను. వేలాది యజుర్మంత్రములు మూర్తిమంతములైనవి. క్రమబద్ధ పదములచే అలంకృతమైన ఋగ్వేదము ప్రత్యేక మూర్తితో అందు ప్రత్యక్షమైంది. వృత్తములతో భూషితమైన యజుర్వేదం ఓంకార వదనోజ్వలమై యజ్ఞార్థమైన సూక్త బ్రాహ్మణ మంత్రాలతో కూడి సంస్థితమై ఉండెను. సామవేదం వృత్తంలో ప్రకాశించి సర్వగేయ పురస్సరంలో విశ్వావసు మొదలైన గంధర్వులతో కూడుకొని సంస్థితమై ఉండెను. బ్రహ్మవేదం ఘోరములైన విధులతో కూడుకొని అందరూ అందు ప్రత్యక్షమయ్యను. ప్రత్యంగిర్ల యోగం చే అది రెండు శరీరాలతో ఉండెను. ఈ వివరించబడిన వేదపాఠ లక్షణాలు భౌతిక స్వరూపంతో అందు ప్రత్యేకములు ప్రత్యక్షము. లక్షణ అనగా ఒక పదానికి సజాతి పదము సమాన పదము వాడటం. విస్తరము నిరుక్తము వేదపద అర్ధ నిర్ణయము. స్వరభక్తి ఆశ్రయం వషట్కారం నిగ్రహం ప్రగ్రహం సంధికి లొంగని అచ్చు. అట్లే దేవతామూర్తులు వ్యక్తిగతంగా అచ్చట సాక్షాత్కరించాయి. దీప్తిమతి అయిన ఇలాదేవత అనగా భూదేవత దిశలు సర్వదిగీశ్వరులతో సహా దేవకన్యలు, దేవతల భార్యలు, తల్లులు స్వయంగా వచ్చారు. వరుణుడు స్వరూపాక్షమైన స్వశరీర శరీరాన్ని ధరించి యజ్ఞాన్ని ఆచరిస్తుండగా పైన చెప్పబడ్డ సౌందర్య శరీర రూపమును దాల్చిన వారందరూ వచ్చిరి. వారందరూ సౌందర్యంతో తేజస్సుతో ప్రకాశించుచుండిరి. వారిని చూసి స్వయంభువుడైన బ్రహ్మ యొక్క రేతస్సు భూమిపై పడెను. ఇది బ్రహ్మర్షి ప్రభావితమైన ప్రయోజనార్థం జరిగింది, ఇందు సంశయం లేదు. పితామహుడు ఆ రేతస్సును రెండు చేతులతో స్రువం చేపట్టుకుని హోమం చేసెను. యజ్ఞోపసాధనమైన స్రువంతో రేతస్సును గ్రహించి అది స్రవిస్తుండగా మంత్రవిధిగా మంత్రముచ్చరిస్తూ హోమం చేసెను. అంత ప్రజాపతి భూతగ్రామం సృష్టించెను. ఆ ప్రజాపతి తన యొక్క అర్వాక్ తేజస్సు చే తైజస బ్రహ్మను ప్రపంచమున సృజించెను. తన రేతస్సును ఆజ్యస్థాల్లో గ్రహించి హోమక్రియ చేసెను. శుక్రంచే హోమం చేయబడగా అప్పుడే మహర్షులు ఆవిర్భవించిరి. వారు ప్రజ్వలించు శరీరం కలవారు. వారు స్వప్రభావయుక్తులు, స్వగుణవంతులు, స్వప్రభావ గుణాలచే ప్రకాశించువారు. హోమరూపాన శుక్రం అగ్నిలో హుతం చేయబడగా ఆ హోమజ్వాల నుండి కవి అనగా శుక్రుడు బయటకు వచ్చెను. జ్వాలలను ఛేదించుకుని ఆవిర్భవించిన శుక్రుని చూసి హిరణ్యగర్భుడు నీవు భృగువు అనెను. బ్రహ్మ అట్లు అనుట చేత అతడు భృగువయ్యెను. అంత మహాదేవుడు ఆవిర్భవించెను. బ్రహ్మను చూచెను. ఇట్లనెను, ఓ దేవా, నేను పుత్రుని కోరుతిని, దీక్షితుడను, నీచే ఆహ్వానించబడితిని. ఓ ప్రభో, మొదట పుట్టిన ఇతడు నా కుమారుడగును, ఇట్లే అగుగాక అని స్వయంభువునిచే మహాదేవుడు సమనుజ్ఞాతుడయ్యను. అంత మహాదేవుడు భృగువును పుత్రునిగా పొందెను. అందుకే భృగువులు వారుణులు, వరుణునికి సంబంధించిన వారు. ఆ ప్రభువు అతని కుమారుడు. రెండవసారి అంగారములపై అనగా నిప్పు కణికలపై బ్రహ్మ హోమం చేసెను. అంగీరసుని అంగములు దృఢంగా కూర్చబడినవి. అందుకే అతడు అంగీరసుడు అని పేరు గలవాడయ్యను. అతని పుట్టుకను చూసి వహ్ని బ్రహ్మతో ఇట్లనెను, నీయందు రేతస్సు నుంచి అంగీరసుడు ఉద్భవించెను. అందుకే ఈ రెండవది నా కుమారుడు అగుగాక తథాస్తు అని సదసత్పతి అయిన బ్రహ్మ వహ్నికి సమాధానమిచ్చెను. అగ్ని అతని కుమారునిగా అంగీకరించెను. అందుకే అంగీరసులు అతని అనుయాయులైన ఆగ్నేయులను చెప్పబడింది. లోకకర్త అయిన బ్రహ్మ ఆ రేతస్సును మరలా ఆరు భాగములుగా చేసెను. వారిని అగ్నిలో హోమరూపమున ఉంచెను. ఆ కారణాన్నే బ్రహ్మలు ఉద్భవించిరని వేదాల్లో చెప్పబడింది. ప్రథమ కిరణాల నుండి మరీచి జన్మించెను. ఆ క్రతువునందు ఋషిక్రతువు పుట్టెను. అందుకే అది క్రతువు అనబడెను. అహం తృతీయ, నేను మూడవ వాడననుచు ఋషి అత్రి జన్మించెను. అందుకే అతడు అత్రి అని పేరు పొందెను. ఇక నాలుగవ ఋషి తన జుట్టును విరజిమ్ముచూ పుట్టెను. అందుకే అతడు పులహడు అనుకోవాలి. ఆరవ ఋషి వసువుల మధ్య పుట్టెను. అతడు స్వయంగా వసి, అంతేకాక ధనానికి అధిపతి. అందుకే అతని వశిష్ఠుడు అంటారు. ఆ బ్రహ్మవాదులు యథార్థ విషయ పరిజ్ఞాతులు. ఈ విధంగా ఆరుగురు మహర్షులు బ్రహ్మ మానసపుత్రులు. వారు లోక సంతానకారులు. ఈ ప్రజలందరూ వారిచే పెంచబడ్డారు. బ్రహ్మసుతులను ప్రజాపతులు అంటారు.
పితరులను ఈ మహర్షుల వలనే పుట్టిరి. సప్తలోకములందు విస్తృతమైన దేవగణములు వారిచే ఉత్పాదింపబడినవి. ఆ దేవగణములు జయింపబడని వారు. ఓం శాంతి శాంతి శాంతి.